హాయ్ అండి, welcome back to our channel Mandapeta pilla. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేమైతే చింతలూరు వెళ్ళామండి. చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతరకి వెళ్ళాం. అక్కడ చిన్న బ్లాగ్ అయితే షూట్ చేశానండి. మా అబ్బాయిలు ఇద్దరు అయితే కాగడాలు వేస్తున్నారండి. మేము వెళ్ళిన రోజున చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది, ఫుల్ రష్ ఉందండి. మేము వెళ్ళింది 15 డేస్కి వెళ్ళినా కానీ ఫుల్ క్రౌడ్ ఉంది. అమ్మవారి జాతరలో స్పెషల్ ఏంటంటే కాగడ వేయడం, కళ్ళు తీయడం, కోడిపిల్ల తీయడం అండి. పిల్లలకి తగిలిన దృష్టి దోషాలు పోవడానికి అయితే అమ్మవారి దగ్గర ఇలా చేస్తారండి. మేము ప్రతి సంవత్సరం అయితే వెళ్తాం. మాలాగే మీరు ఎవరైనా వెళ్ళుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వారకళ్ళు తీయించడానికి అయితే వస్తున్నారండి మా వారు పిల్లల్ని తీసుకుని. ముందైతే కోడి పిల్లని తీస్తున్నారు. ఫుల్ క్రౌడ్ ఉందండి. దీనికి కూడా లైనే, కానీ రష్గా ఉన్నా కానీ ఇది కంపల్సరీ తీయించాలండి. తీయించడం వల్ల పిల్లలకి చాలా మంచి జరుగుద్దండి. ఇక్కడ ఉన్న అమ్మవారు చింతలు తీర్చే అమ్మవారండి. అందుకే ఈ ఊరికి చింతలూరు అని పేరు వచ్చింది. చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతర నెలలాల జరుగుతుందండి. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఎక్కడా కూడా జరగదండి ఇలాగా. నెల రోజుల ముందు నుంచి మొదలుపెట్టి నెలలాల జరుగుతుందండి. అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుందండి. వారకళ్ళు తీయడానికైతే వచ్చేసారండి. వారకళ్ళు దగ్గర కూడా ఫుల్ క్రౌడ్ ఉందండి. మా అబ్బాయిలు ఇద్దరికి కూడా వారకళ్ళు తీస్తున్నాము. ఈ కళ్ళు తీయించి ఆ కళ్ళని కళ్ళకు రాయడం వల్ల కళ్ళకు సంబంధించిన దృష్టి దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయండి. అమ్మవారు చాలా మహిమ గలవారండి. ఇక్కడ అమ్మవారి దర్శన భాగ్యం కూడా మీకు చూపిస్తానండి. ఎక్కువ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయిన క్రౌడ్ ఉండడం వల్ల, కానీ మీకు చూపించాలన్న ఉద్దేశంతో అయితే వీడియో తీసానండి.
కోడి పిల్ల కొనుక్కున్నాం. అక్కడ కోడి పిల్ల కాదు, పట్టుకున్నాం.
ఏం పట్టుకున్నావు?
కోడి పిల్ల.
కోడిపిల్ల తీయించాక మా వాడు ఆనందం చూశారు కదండి. కోడి కొనుక్కుందాం, కోడి కొనుక్కుందాం అంటున్నాడు. మేమైతే సర్లే కొనుక్కుందాం అని చెప్పేసి గుళ్ళోకి ఎంట్రీ అయితే వచ్చాం. ఫుల్ రష్ ఉందని మా ఆయన గారు అంటున్నారు. మేము 100 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. లైన్లో నుంచోలేక పిల్లలతో కదా వెళ్ళాం. మా అమ్మగారు మా ఆయనగారు కూడా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, టోటల్ గుడి అయితే చేంజ్ అయింది లాస్ట్ ఇయర్కి ఇప్పుడు అంటున్నారండి. క్రౌడ్ చూసారు కదండి. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. దర్శన భాగ్యం అయితే చూపిస్తాను రండి. చింతలూరు నూకాంబిక అమ్మవారండి ఈవిడి. అమ్మవారి దర్శనం అయితే చూసారు కదండి. అమ్మవారండి చింతలూరు నూకాంబిక అమ్మవారండి ఈవిడి. అమ్మవారి దర్శనం అయితే మీకు ఇంత రష్గా ఉన్నా చూపిస్తున్నాను కదండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై నూకాంబిక అమ్మవారని కామెంట్ చేయండి. అమ్మవారి బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇలాగుందండి టెంపుల్ది. మనం ఇందాక వచ్చాం కదా, అది ఫ్రంట్ వ్యూ అండి, ఇది బ్యాక్ వ్యూ. గుడి నుంచి ఇలా బయటకు వెళ్ళిపోవాలండి. నెక్స్ట్ ఏముందండి, షాపింగ్కి తీసుకెళ్తాను. ఎన్ని షాపులు ఉన్నాయో చూపిస్తానండి. మా వాళ్ళిద్దరూ అయితే ఇక్కడ కూడా ఆడుకుంటున్నారు. ఇక్కడ పులిహార లడ్డు ప్రసాదాల కింద అయితే ఇస్తున్నారండి. ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అనుకుంటండి. మా ఆయన గారు తీసుకుంటున్నారు. అమ్మవారి సేవలు అయితే అక్కడ ఫ్లెక్స్లో ఉన్నాయి చూడండి. పులిహార అయితే ఇలా ఉంది.
ఇంక ఇక్కడ షాపింగ్ విషయానికి వచ్చినప్పటికి ఆల్ ఇన్ వన్ డెస్టినేషన్ అండి. దొరకని ఐటెం ఉండదు. తూర్పుగోదావరి జిల్లాలో అతిపెద్ద జాతర అండి ఇది. మొత్తం ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఈ పప్పీస్ చూడండి బుర్ర ఊపుతున్నాయి వెళ్తుంటే. నేను కదుపుతున్నాను, కదిపి ఎదరికి వెళ్ళిపోయిన. ఓనర్ అయితే అక్కడ లేడండి. షాపింగ్ చూపిస్తానని చెప్పాను కదా, ఇలా లైటింగ్ సిస్టంతో మొత్తం పిల్లలు తిరగడానికి ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుందండి. డివోషనల్గా అమ్మవారి దర్శనం చేసుకుని ఈ తీర్థం తిరిగితే టైం ఒక 3 to 4 hours పడుతుందండి. మాలాగే మీరు ఎవరైనా వెళ్ళుంటే చింతలూరు కామెంట్ చేయండి. కొబ్బరి చెట్ల మధ్యలో జరుగుద్దండి తీర్థం. అందమైన చందమామను కూడా చూపించాను కదండి ఇందాక. ఇలా పిల్లలు ఆడుకోవడానికి రైడ్స్ అయితే ఉన్నాయండి. మా చిన్నోడు ఎక్కుతాను అంటున్నాడు. ఆ చిన్నోడిని అయితే లోపలికి పంపిస్తున్నాం, కాసేపు ఆడుకోరా అనేసి. కొంచెం పెద్దోడు అయ్యాడు కదండి, అలౌట్ చేయనన్నారు కానీ సన్నంగా ఉన్నాడు కదా అని చెప్పేసి వెళ్ళమని అడిగారు. ఆడినైతే లోపలికి పంపిస్తాం. ఇంకా ఆడ ఆనందానికి ఇంకా హద్దులు లేవండి, ఎగిరేస్తున్నాడు. మా పెద్దోడు కూడా అది చూస్తా నేను వెళ్తాను అంటున్నాడు. నువ్వు వెళ్తే అది ఇరిగిపోద్దిరా ఉండదనేసి నేను అంటున్నాను.
రియల్ సౌండ్ పెడదామంటే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. అందువల్ల సౌండ్ అయితే మ్యూట్లో పెట్టి నేనే చెప్తున్నానండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా వాడైతే ఇలా కూర్చుని ఆడుకుంటున్నాడు. ఆ పక్క ఆయన చిరిగిపోద్ది, ఆ పిల్లల గురించి భయపడుతున్నాడండి. కొంచెం వీడు పెద్దగా ఉన్నాడు కదా వాళ్ళ మీద. మా వాడైతే బాల్ విసిరేస్తున్నాడు, మర్చిపోయి వల ఉందనుకుని. సారీ, వల లేదనుకుని విసురుతున్నాడండి, బై మిస్టేక్ చెప్పేసాను. మా వాళ్ళిద్దరూ అయితే ఇలా ఆడుకుంటున్నారండి. ఫుల్ లైటింగ్ ఉందండి తీర్థం అంతా కూడా. తిరిగే వాళ్ళకి ఫుల్ రైడ్స్ అండి. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి చిన్నవాళ్ళకి రైడ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి తినడానికి. బాగా చిన్ని కిడ్స్ రైడ్స్ అండి అవి. షాపింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇవి చూడండి, వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇవి తీసుకుని గిన్నెలతో అది ఆడుకుంటారు కదండి. మా వాళ్ళిద్దరు అబ్బాయిల గురించి నేను ఏం కొనలేదు, చూడటానికి బాగున్నాయని చెప్పేసి వీడియో అయితే తీసాను. ఇంకా ఇవి చూస్తే లేడీస్ అయితే ఆగకుండా ఉంటారు కదండి, అలాగే నేను ఆగాను. ఏదో ఒకటి కొనకపోతే తృప్తిగా అనిపించదు కదండి, అందుకని షాపింగ్ అయితే చేస్తున్నాను. నాకు ఈ దండ అయితే నచ్చింది. మా అమ్మగారు బేరం ఆడుతున్నారు, కానీ ఆవిడ ఫిక్స్డ్ రేట్ అంటుంది. నల్లపూసలు ఇదొకటి నచ్చిందండి నాకు. ఫుల్ షాపింగ్ ఉందండి. మనకి తిరగడానికి కాళ్ళు లాగుతాయి కానీ చెప్పలేనన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. తీర్థంలో స్పెషల్ ఎఫెక్ట్ ఏమన్నా ఉందంటే ఈ ఖర్జూరం సాగి జీళ్ళండి, ఇక్కడ బాగా ఫేమస్ అండి. ఒక అడుక్కి ఒక 2 షాపులు చొప్పున అలా తీర్థం అంతా కూడా ఉన్నాయి. తాతగారు అయితే బేరం ఆడకండి, మంచి చేస్తాను తీసుకోండి అనేసి అంటున్నాడు.
బేరం ఆడకుండా తీసుకోవడం అయితే మన చరిత్రలో లేదండి, అడిగే తీసుకుంటాం ఏదైనాని.
ఇక్కడ బొమ్మలు చూసారు కదండి. ఇంకా షాపింగ్ అయితే పెచ్చ పెచ్చగా ఉంది. షాపులు తిరగాలి కానీ మీకు నీరసం రావాలి, అంతేగాని షాపులు మాత్రం తరగవండి. ఒక 3 to 4 hours అయితే పడుతుంది. మా అమ్మగారు నెమలికలు కొనడానికి అయితే చూస్తున్నారండి. ప్రతి సంవత్సరం ఒకటన్నా కొంటారు సెంటిమెంట్గాని. ఇక్కడ ఈ బాబు అయితే ఇలా వేసుకుని గాంధీ తాత వేషం వేసుకుని కూర్చున్నాడండి. ఇలాంటి బాబులు ఎవరైనా ఉంటే కొంచెం హెల్ప్ చేయండి. నా వంతుగా నేను సాయం చేశాను. వాడికి ఫోటో అంటే ఏంటో కూడా తెలియదు పాపం. ఫోటో తీయమని అడుగుతున్నాడు. ఫోటో తీసి చూపితే బాగా ఎగ్జైట్ అయిపోయాడు. మీ వంతుగా ఏదైనా సాయం చేయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇంకా టైం లేక నేను షూట్ చేయలేదు, కానీ ఇంకా చాలా షాపులు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఆగకుండా అయితే అస్సలు వెళ్ళనండి. ఏదో ఒకటి కొని అయితే రావాలి ఖచ్చితంగా. ఇయర్ రింగ్స్ అంటే మహా పిచ్చండి నాకు. ఇయర్ రింగ్స్ బ్లాగ్ కూడా చేద్దాం. నెక్స్ట్ జ్యువెలరీ బ్లాగ్ అయితే చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు
తీసుకువస్తానండి. ఆ ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మవారికి చీర అయితే పెడతామండి మేము. చీర పెట్టదలుచుకున్న వారు ఎవరైనా సరే అక్కడ కమిటీ ఉంటుందండి. కమిటీతో మాట్లాడి స్లిప్ రాయించుకున్నారంటే ఖచ్చితంగా అమ్మవారికి తలంటు పోసి చీర అయితే కడతారండి. స్లిప్ రాయించుకోండి, మీరు ఎంత అమౌంట్తో పెట్టి చీర అయితే తీసారో అమ్మవారికి అయితే కడతారండి. ఇంతటితో సమాప్తం అండి బ్లాగ్. బాయ్.